గద్వాలో జలదీక్ష కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది జలదీక్ష అంటే ఎందుకంటే ఈ లాస్ట్ రెండు నెలలకెళ్ళి మనకి వర్షాభావం అదేవిధంగా పెద్ద ఎత్తున తాగునీళ్ళు గ్రామాల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది వాళ్ళ కృష్ణానది కూడా ఈరోజు కృష్ణానదిలో కూడా వాళ్ళు పైకి వెళ్ళి రోజులు లేకపోవడం వల్ల కృష్ణా జలాలు అడిగింటిపోయినాయి ఇటువంటి సమయంలో గద్వాల అల్లంపూర్ ప్రాంతంలో పెద్ద ఎత్తున తాగునీటి సమస్య అనేది తీవ్ర రూపం దాల్చబోతుంది అలా ముందు జాగ్రత్తగా మనము మళ్ళీ ఇక్కడ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా కూడా కా కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది మళ్ళీ ఈ రెండు ప్రభుత్వాలు గద్వాల ప్రజలని అదేవిధంగా మతలు కానీ అదే నారాయణపేట కానీ ఈ కృష్ణా పరివాహ ప్రాంతంలో తాగునీటి సమస్య అనేది తీవ్ర రూపం దాల్చబోతుంది మళ్ళీ తాగునీటి సమస్య రాకముందే మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ గా ఇంకా వన్ మంత్ అయితే వర్షాలు పడకపోతే తాగునీటి సమస్య అనేది తీవ్ర రూపం దాల్చబోతుంది మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం నారాయణపూర్ డ్యామ్ ద్వారా మాకు ఐదు టీఎంసీల నీళ్ళు కృష్ణానదికి ఇడవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం కన్ను తెరిచి మన ముఖ్యమంత్రి గారు ఈ జల సమస్య పరిష్కరించడం కోసం ఖచ్చితంగా మేము మా కృష్ణా కృష్ణాపర ప్రాంతంలో నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది ఖచ్చితంగా గతంలో ఇటువంటి సమస్య వస్తే అప్పుడు ఉన్న ప్రభుత్వం బీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడికి వెళ్ళి కృష్ణా నీళ్ళు ఇప్పించడం జరిగింది ఈరోజు మీరు ప్రభుత్వంలో ఉన్నారు ఖచ్చితంగా కృష్ణానదికి కర్ణాటకకి వెళ్ళి నారాయణపూర్ డ్యామ్కి వెళ్ళి నీళ్ళు ఇచ్చాల్సిన ఆవశ్యకత ఉంది ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం దాని గురించి జలదీక్ష చేస్తున్నాం పన్నెండు గంటలకు జలదీక్ష స్టార్ట్ అవుతుంది మళ్ళీ ఐదు గంటలకి గౌరవ వాళ్ళ హరీశ్వరరావు గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ మాజీ మంత్రి గారు హరీశ్వరావు గారు ప్రోగ్రామ్ ఉంటుంది హరీశ్వరరావు గారు కూడా రావడం జరుగుతుంది జలదీక్షలో సంఘీభావం తెలుపనికి అలా దయచేసి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో రైతులు వాళ్ళ సాగునీటి సమస్య సాగునీటి సమస్య తీవ్ర రూపం దాల్చక అందరూ రైతులు కదిలి రావాలని మీ అందరినీ మీ ద్వారా అందరినీ కోరుకోవడం జరుగుతుంది